ఓ అమ్మ ఉన్నట్టే ఉండే చెప్తా. ఐదు చేడ బియ్యము, ఐదు చేడ బియ్యము, రెండు వందల రూపాయలు డబ్బులు మన మనన్నీ చేసుకొచ్చాడు. పెట్టండి అమ్మా, మీకు ఉన్నట్టే ఉండి చెప్తా. పిల్లకాయలు లేని వాళ్ళకి పిల్లకాయలు ఇస్తా, తాయితలు వేస్తా, తాయితలు ఇస్తా, తాయితలు ఇస్తా, తాయితలు ఇస్తా,
పోలేరమ్మ చెప్పమంటే ఆమె
తాయితలు ఇస్తా, తాయితలు. మా పోలేరమ్మగా చెప్తుండా, నాకు ఐదు చేడ బియ్యము. పోలేరమ్మ రా, వెంకటేశ్వర స్వామి రా, ఆంజనేయ స్వామి రా, అమ్మ మహాలక్ష్మమ్మ రా, అందరు రండి, అందరు రండి అమ్మా, అందరు రండి. చెప్తానమ్మా సోదే ఉన్నట్టే ఉన్నట్టే చెప్తాను. దేవునే చెప్తానమ్మా, సోది చెప్తానమ్మా, సోది చెప్తా, సోది స్వామి రా, ఒరే రమ్మ రా, దేవుళ్ళ రండి అమ్మ రా, తల్లి రా, వెంకటేశ్వర స్వామి రా, ఆంజనేయ స్వామి రా. అమ్మా నీ మొగుడు తాగుతాడు, సంపాదించుకుంటాడు, తాగుతాడు, నీకు డబ్బులు ఇడు, తొగుడు రస్తడు, నీకు ఒక కొడుకు, డబ్బులు ఇడు, అల్లాడుతుండవు. నేను తాయి చేస్తా, తాయి చేస్తా. ఐదు అద్దసేడు బియ్యము, మూడు వందల రూపాయలు డబ్బులు ఏ తాయి చేస్తా నీకు. నీ మొగుడు తాకకుండా బాగుండేట్టుగా చేస్తాను. అమ్మ పోలేరమ్మ సాక్షిగా, అమ్మ దేవుడి సాక్షిగా నీకు నీ మొగుడు తాకనీకుండా చేస్తాను. తాయి చేస్తా. ఎత్తుకోరాపో బియ్యం, డబ్బులు ఎత్తుకోరాపో. మా ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామి, వెంకయ్య స్వామి, మహానుభావ, పోలేరమ్మ తల్లి, సరస్వతమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి మహా తల్లి, నాయనా మహానుభావ, నీకు మంచి మొగుడు, మంచి మొగుడు తాకుతాడు. నేను తాయి చేస్తా, నాకు వంద రూపాయలు డబ్బులు తెచ్చి నీకు తాయి చేస్తా తల్లి, మహా తల్లి, పోలేరమ్మ సాక్షిగా నీ మొగుడు బాగుండేట్టుగా చేస్తా, నీ మొగుడిని బాగుండేట్టుగా చేస్తా. నాకు డబ్బులు ఈ వంద రూపాయలు డబ్బులు, మూడు చేడు బియ్యము ఈ నాకు. నీ సుఖం నీకు కాపురం సుఖపడద్ది.
మా కాడ డబ్బులు లేవు, మా ఆయన తాగుతాడు, ఉన్నాయి తెచ్చిచ్చా, ఏదో ఒకటి చెప్పు.
అది దేవత, మా దేవత, మా దేవత ఒప్పు ఒప్పుకోదు మా దేవత.
ఉన్న కాడి తెచ్చిచ్చా.
మా
నవ్వాక.
అమ్మా మా దేవత ఒప్పుకోదు, మా దేవత ఒప్పుకోదు. డబ్బులు ఇయ్యాలా? నీ కాపురం సుఖపడాలంటే డబ్బులు ఇయ్యాలా? అమ్మా అమ్మా నీ డబ్బులు ఇయ్యాలనుకుంటే, సుఖపడాలనుకుంటే డబ్బులు ఇయ్యాలా?
ఇగోని
నీకొక కొడుకు, నీ బ నీ భర్త తాగబోతాడు. నువ్వు మా దేవత ఒప్పుకోదు. నువ్వు డబ్బులు పెట్టు, పెట్టావు.
పెట్టా పెట్టా.
నువ్వు మా రోజు దేవుడికి పూజ చేసుకో, నీ మొగుడు తాక్కుంటా చేసుకో. తాయి చేస్తా, తాయితా తాయి చేస్తా. అమ్మా పోలేరమ్మా వెంకటేశ్వర స్వామి తండ్రి ఎక్కడున్నాడు నాయన? తాయి చేస్తా, తాయి తాయి చేస్తా, చేస్తా, తాయి చేస్తా, తాయితా చేస్తా, తాయి చేస్తా.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ అందరికీ నమస్కారాలు. నేను దేవుడికి దండం పెట్టుకొని తాయి చేస్తానని పోలేరమ్మ సాక్షిగా తాయి చేస్తా. వాళ్ళ భార్య భర్త లక్షణంగా ఉండాలా, వాళ్ళ బిడ్డ లక్షణంగా ఉండాలి. ఏంటంటే మీరు అందరికీ నచ్చినట్టు చేశా. మీరు నన్ను నన్ను నచ్చినట్టే సంతోషంగా ఉండండి, నా మీద బాగుండండి.
ఓకే కాదు, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Like like.
నాది నచ్చితే నాది నచ్చితే హీరో వేయండి. అది అంతే. నాదే హీరో నచ్చినట్టు చేశా, నచ్చినట్టు చేశాక okay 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 right right చేశా, రైట్ రైట్.
ఫ్రెండ్స్, అవ్వకి చెప్పటం రావట్లేదు.
నీకే
ఎంత చెప్పియాలని ట్రై చేసినా కానీ చెప్పలేకుండా ఉంది.
బాగలా
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసేయండి.
బాగలేదన్నా నాట్లాకే
అయ్యా ఉంది నాకు, వాడు కొనుక్కోవాలి.
నీకు నేను అన్నీ చెప్తున్నా,
అది నిజం సోదైతే అనుకోవచ్చులే.
అన్నీ చెప్పా నాటాక
ఈ మనొక్క నిజంగా లేవు.
పది రూపాయలు
ఇరవై అది నీకు పది ఇస్తాలే, వాడు పది కొనుక్కుంటాడు. పది ఇస్తాలే చెప్పానా? ఫ్రెండ్స్, అవ్వకి చెప్పడం రావట్లే. ఎంత చెప్పియాలని ట్రై చేసినా కానీ చెప్పలేకుండా ఉంది చెవుడు వల్ల.
నేను చెప్పనా బాగా?
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నా
నాదే హీరో,
నా సోది మీకు నచ్చితే లైక్ చేయండి అను. అత్తగా ఇంకా అదే చెప్పాను.
నాదే హీరో. మీకు నా
నా
హీరో కదా
వీడియో కాదు, నా సోది, నా సోది.
నాది ఇది.
ఇది ఇప్పుడు ఏం చెప్పావా?
పోలేరమ్మ పోలేరమ్మదే.
ఏం చెప్పావు నువ్వా?
అదే సోది సోది నాకు నచ్చింది.
సోది సోది. నా సోది మీ అందరికి నచ్చితే లైక్ లైక్.
నా సోది మీరందరికీ నచ్చితే రైటు రైటు రైటు.
ఆ?
ఉమ్.
ఆ. నా కాపురం నిలబడుతున్నా. ఆమె లక్ష రూపాయలు ఆమె నా
నా కాపురం నిలబడితే బాగుండిద్ది సోదమ్మ.
పోలేరమ్మ వచ్చింది ఒంట్లోకి.
ఆ.
ఆహా.
ఏ అవ్- సోదమ్మా, ఈ సోది చెప్పకుండా ఇదంతా ఎందుకు చేస్తున్నావా?
జామ్ చేస్తుంటే ఆపేసాడా? జామ్ చేయమన్నా? అబ్బా.